Hi friends, welcome back to our channel. Friends, S B I ఈ అకౌంట్ యొక్క పీడిఎఫ్ ఫైల్ని ఏ విధంగా ఓపెన్ చేయాలని ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ account statement for your S B I accounts అని నాకు ఎస్బీఐ నుంచి మెయిల్ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనకు పీడిఎఫ్ ఫైల్ అనేది ఓపెన్ చేస్తే ఒక పాస్వర్డ్ అయితే అడుగుతుందనమాట, పాస్వర్డ్ రిక్వైర్డ్ అని. ఓకే, ఇక్కడ మనం ఏం ఎంటర్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను. మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ మొబైల్ నెంబర్లోని లాస్ట్ ఫైవ్ డిజిట్స్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్లోని డే, మంత్, ఇయర్లోని లాస్ట్ టూ డిజిట్స్ అయితే ఎంటర్ చేయాలి. Example, me date of birth January first అనుకోండి. జనవరి ఫస్ట్ అంటే జీరో వన్ ఎంటర్ చేయాలి. మంత్ జూలై అనుకోండి, జీరో సెవెన్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్లోని ఇయర్ ఉంటుంది కదా, ఇయర్లో లాస్ట్ టూ డిజిట్స్ ఎంటర్ చేయాలి. మీ ఇయర్ టూ థౌజండ్ టూ అనుకోండి. టూ థౌజండ్ టూ అంటే ఇక్కడ మీరు జీరో టూ అనేది ఎంటర్ చేయాలన్నమాట. ఆ విధంగా ఇప్పుడు నేను ఎంటర్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మీ మొబైల్ నెంబర్లోని లాస్ట్ ఫైవ్ డిజిట్స్ ఎంటర్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్లోని డే ఎంటర్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్లోని మంత్ ఎంటర్ చేయండి. మీ డేట్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్లోని ఇయర్ ఉంటుంది కదా, ఇయర్లో లాస్ట్ టూ డిజిట్స్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని కనిపిస్తుంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, మనకు అదే ఈ అకౌంట్స్ యొక్క స్టేట్మెంట్ అనేది పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ కావడం జరిగింది. ఓకే, ఈ విధంగా మీకు S B I ఈ అకౌంట్ స్టేట్మెంటు పీడిఎఫ్ ఫైల్ అయితే ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.